దేవుడు ఆ సులభమైన మార్గములో వాళ్ళని తీసుకువెళ్ళలేదు, చుట్టూ తిప్పి చుట్టూ మార్గంలో తీసుకెళ్ళాడు. ఎందుకు అలాగ తీసుకెళ్ళాడు దేవుడు అంటే, దేవుని వాక్యంలోనే మనం చూస్తాం 13వ అధ్యాయంలో. అక్కడ దేవుడు ఏమంటాడంటే 13వ అధ్యాయము 17, 18 వచనాలు చూడండి.
ప్రజలను పోనీయగా
13, 17, 18. Okay, right.
మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తుకు తిరుగుదురేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు.
సమీపమైనను ఆ మార్గమున వారిని తీసుకెళ్ళ.
అయితే దేవుడు ప్రజలను చుట్టుదారియగు ఎర్ర సముద్రము అరణ్య మార్గమున నడిపించెను.
ప్రజలను చుట్టుదారగు అరణ్య మార్గమున నడిపించాను. రైట్. ఎందుకంటే ఈ ప్రజలు ఇంకొక 10 రోజుల్లోనో ఒక నెల రోజుల్లో వెళ్ళేసి అక్కడ ఆ దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ భూభాగాన్ని లేకుంటే ఆ దేశాన్ని స్వతంత్రించుకోవాలంటే వీళ్ళు ఏం చేయాలా? ఫైట్ చేయాలా, యుద్ధం చేయాలి. అక్కడ ఉన్నటువంటి ఆల్రెడీ కొంతమంది స్థిరపడి ఉన్నారు కదా, వాళ్ళతో ఫైట్ చేసి యుద్ధం చేసి వీళ్ళు దాన్ని పట్టుకోవాలి, స్వతంత్రించుకోవాలి. అయితే అలా ఫైట్ చేయడానికి వీళ్ళ మనసులు సిద్ధంగా లేవు, వాళ్ళ శరీరాలు సిద్ధంగా లేవు. ఎందుకని? అప్పటి వరకు మట్టి పిసికిన వాళ్ళు, అప్పుడు దాకా ఇటుకలు తయారు చేసిన వాళ్ళు, అప్పుడు దాకా ఆ పని చేసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు వెంటనే వెళ్ళి ఫైట్ చేయాలంటే వీళ్ళకి చేత కాదు, భయపడి పారిపోయి మరలా తిరిగి ఐగుప్తుకు పరిగెత్తుకొని వచ్చేస్తారు. అలా చాలా సందర్భాల్లో జరిగింది. దేవుడు చుట్టూ తీసుకుపోయినా కానీ ఆడ ఉన్నత దేహాలు ఉన్నారు, ఆడ బలమైన ప్రాకారాలు ఉన్నాయని చెప్పగానే వీళ్ళు భయపడిపోయి పెద్దగా ఏడ్చుకుంటూ మనం ఒక నాయకుడిని చేసుకొని పోదాం పద ఐగుప్తుకని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. దేవునికి ఇవన్నీ ముందే తెలుసు కాబట్టి వాళ్ళని ఈజీ మార్గంలో, సులువైన మార్గంలో కాకుండా దూరముగా తీసుకెళ్తూ అక్కడ అనేకమైన సమస్యలు ఎదురవుతాయి వాళ్ళకి, కష్టాలు ఎదురవుతాయి వాళ్ళకి. వాటన్నిటిలో దేవుడు అద్భుత రీతిగా వారికి సహాయం చేస్తూ, ఇదిగో మీ దేవుణ్ణి నేను ఇలాంటి కార్యాలు మీకు చేస్తాను అని చెప్పి వాళ్ళకు రుజువుపరుస్తూ, వాళ్ళ విశ్వాసాన్ని బలపరుస్తూ, అలాగూ వాళ్ళని సిద్ధపరిచి దేవుడు తీసుకుపోవాలని దేవుని ఉద్దేశం. అందుకోసం దేవుడు వాళ్ళు ఏం చేశాడంటే దూర మార్గంలో చుట్టూ తీసుకొని వెళ్తున్నాడు, సులువైన మార్గంలో నడిపించాల. దేవుడు చాలాసార్లు ఎవరినైనా మంచి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించాలంటే, ఆశీర్వదించాలంటే వెంటనే ఉన్న ఫలాన్ని పైకి ఎత్తలా దేవుడు. వాళ్ళు అనేక రీతులుగా అనేక సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు కూడా తీసుకెళ్ళి తీసుకొని పోయి కూర్చోబెట్టాడు పైన.
పైకెచ్చించాడు. ఎందుకంటే ఉన్న ఫలాన దేవుడు మనల్ని తీసుకెళ్ళి పైన కూర్చోబెడితే మనం దాన్ని కాపాడుకోలేము, మనం అక్కడ నిలబడలేము, పడిపోతాం మనము. కొన్నిసార్లు మన యొక్క అతిశయము, లేకుంటే కొన్నిసార్లు మన గర్వం బట్టో, లేకుంటే మన యొక్క అజ్ఞానం బట్టో, దేన్ని బట్టి అయినా సరే ఉన్న ఫలాన పైకి ఎక్కితే కింద పడిపోతాం. అందుకు చక్కని ఉదాహరణ ఎవరంటే సౌలు రాజు. పాత నిబంధనలు ఉన్నాడు కదా సౌలు. దేవుడు ఆయన ఏదో గాడిదలు ఎత్తుక్కుంటూ వెళ్తుంటే దైవజనుడు వెళ్ళి ఆయన అభిషేకించడం, వెంటనే రాజుగా చేయటం జరిగింది. అయితే అలా రాజు అయినటువంటి సౌలు కొద్ది దినాల్లోనే, ఎక్కువ కాలం కాదు, కొద్ది దినాల్లోనే అతిశయించాడు, దేవుని మాటకు అవిధేయుడయ్యాడు, దేవుని చేత తృణీకరించబడి అంటే త్రోసివేయబడ్డాడు. అదే ఆ తర్వాత రాజుని దేవుడు దావీదుని ఒకేసారి ఎత్తుకొని పోయి సింహాసనం మీద కూర్చోబెట్టలాగా గొర్రెలు కాసుకుండా ఆయన్ని నెమ్మది నెమ్మదిగా అనేక లెసన్స్ నేర్పిస్తూ, పాఠాలు నేర్పిస్తూ, శ్రమల గుండా నడిపిస్తూ, కష్టాల గుండా నడిపిస్తూ అనేక సంవత్సరాలు అరణ్యములోను తరంబడ్డాడు సౌలు చేత. అనేక విషయాలు దేవుడు నేర్పిస్తూ అలాగ నడిపించాడు. ఆయన అంటాడు, శ్రమల పాలై దీనుడినయ్యానంటాడు. నేను శ్రమల పాలై దీనుడినైతేనే అంటాడు. అవును, అటువంటి శ్రమల గుండా నడిపించి ఆ తర్వాత తీసుకెళ్ళి దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టినప్పుడు, ఇదిగో కుమారుడా, నేను నీకును నీ సంతానమునకును రాజ్యమును సింహాసనమును నిత్యము స్థిరపరుస్తానని చెప్పి దేవుడు వాగ్దానం ఇచ్చి కూర్చోబెట్టాడు. ఆయన కాపాడుకున్నాడు దాన్ని, దేవుని కృపను పొందుకున్నాడు. ఆయన తగ్గించుకున్నాడు కాబట్టి, దీనత్వం చూపించాడు కాబట్టి ఆ దేవుని కృప ఆయనకి సౌలుకు దూరమైనట్టు దావీదుకు దేవుని కృప దూరం కాలేదు. అది ఆ స్థానాన్ని దేవుడు ఇచ్చిన స్థానాన్ని కాపాడుకున్నాడు. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు సులువుగైన పద్ధతిలో తీసుకుపోడు చాలాసార్లు. ఏమండి, ఈజీగా సులువైన మార్గంలో తీసుకెళ్ళి కూర్చో పైకి ఎత్తాడు దేవుడు. చాలాసార్లు దేవుడు మనల్ని అనేక ఆటుపోట్లు, ఇబ్బందులు గుండా కూడా తీసుకెళ్తాడు. కొన్ని లెసన్స్ మనకు నేర్పిస్తాడు, కొన్ని పాఠాలు నేర్పిస్తాడు. అలాగా మనల్ని మలుస్తూ అనుస్తూ కొన్నిసార్లు అవసరమైనప్పుడు దేవుడు నడిపిస్తాడు, అప్పుడు పైకి తీసుకుపోతాడు దేవుడు. హల్లెలూయా.